వర్షాలు వరదలతో రాష్ట్రం అతలాకుతలం అవుతుంటే సీఎం రేవంత్ రెడ్డి అవాకులు చవాకులు పేలుతున్నారన్నారు Harish Rao. సహాయక చర్యలు ఏమాత్రం మెరుగుపడలేదని, తమకు సహాయం అందలేదని బాధితులు ఆక్రోశిస్తున్నారని Harish Rao ఆరోపించారు. ఖమ్మం నగరంలోని మంచికంటి నగర్లోని బాధితులను పరామర్శించి సాయం అందించడానికి వెళ్లిన బీఆర్ఎస్ నేతలపై దాడి హేయమని చర్యగా అభివర్ణించారు ఆయన. వరద ముంపునకు, ప్రాణ నష్టానికి ప్రభుత్వ వైఫల్యమే ప్రధాన కారణమన్నారు Harish Rao. ముందస్తు చర్యలు తీసుకోవడంలో సర్కార్ ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి వరదల వేళ బురద రాజకీయాలు చేస్తున్నారని, ఇలాంటి దాడులు ఎన్ని చేసినా ప్రజల వద్దకు తాము వెళ్లకుండా ఎవ్వరూ తమను అడ్డుకోలేరన్నారు. ప్రజలకు సాయం చేయడం చేత కాదు, చేతనైతే సాయం చేస్తుంటే ఇలా దాడులు చేస్తారా అంటూ Harish Rao ప్రశ్నించారు.
నిన్న నేనేం మాట్లాడిండు మీరు చూడలేదా బ్రదర్? సూర్యాపేటలో మా మీద బురద చల్లిండు, పొద్దున చిట్చాట్లో మమ్మల్ని తిట్టిండు. నిన్న వీళ్ళు కలెక్టరేట్ లో మీటింగ్ పెట్టి రివ్యూ చేసిండ్రా బైసాబ్, మీరే ఉన్నారు కదా. ఆరుగురు ఉపన్యాసం కొట్టిర్రు, బయటకెళ్ళి వచ్చిన వాళ్ళు ఇద్దరు, జిల్లా మంత్రులు ముగ్గురు, ముఖ్యమంత్రి, ఆరుగురు ఉపన్యాసం కొట్టిర్రు తప్ప జిల్లాలో పంట నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, రిహాబిలిటేషన్ క్యాంపులో ఎంతమందిని పెట్టినారు, ఎంతమందికి అన్నం పెడుతున్నారు, కరెంటు పునరుద్ధరణ ఎప్పుడు జరుగుతుంది, ఏం చేద్దాము అనే ఒక ప్రణాళిక గురించి మాట్లాడిందా? కలెక్టరేట్ రివ్యూలో మీరే ఉన్నారు కదా, ఆరుగురు ఉపన్యాసం కొట్టిండ్రు, గంట సేపు గంటన్నర సేపు ఉపన్యాసం కొట్టిండ్రు తప్ప రివ్యూ తక్కువ, ఉపన్యాసం ఎక్కువ. ఆ ఉపన్యాసం ఏంది? ప్రతిపక్షాలు తిట్టుడు, మా మీద బురద జల్లుడు. అంతకు మించి అసలు మీరు చేయాల్సిన పని ఏంది? Where is the seriousness? ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయిందని ముఖ్యమంత్రి బయలుదేరిండు, మనం చూడలేదా నిన్న? మంత్రుల మీద ప్రజలు తిరగబడ్డారు, తీవ్రమైన ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేశారు. సరి చేసుకోండి, ప్రజలకు సేవ చేయండి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, అది మీకు చేత కాదు. మేమొస్తే చివరికి మా మీద కూడా దాడి.
మాజీ మంత్రుల వాహనాలపై దాడి చేయడం కాంగ్రెస్ అసహనానికి నిదర్శనమన్నారు Harish Rao. ప్రజలను నిర్లక్ష్యం చేస్తే వారికి అండగా ఉండటమే తప్ప అని ప్రశ్నించారు. ప్రజలకు సేవ చేసే వాళ్లపై దాడి చేయటమా సిగ్గుచేటని విమర్శించారు. ఈ దాడికి ముఖ్యమంత్రితో సహా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలన్నారు. ఇలాంటివి ఎన్ని దాడులు చేసినా సరే ప్రజల వద్ద బీఆర్ఎస్ శ్రేణులు వెళ్లకుండా ఆపలేరన్నారు హరీష్.
ఇలా ఏది మాట్లాడినా అంతే. రైతు రుణమాఫీ కాలేదంటే Harish Rao గారు ఇంటింటికి పోయి కాగితాలు జమ చేసి మాకు ఇయ్యాలంటాడు. లేదా కేంద్రం బడ్జెట్ ఇస్తలేదంటే కేసీఆర్ గారు దీక్ష చేయాలంటాడు. వరదలు వచ్చినాయి సాయం చేయంటే బీఆర్ఎస్ వాళ్ళు చేయాలంటాడు. మరి అన్ని మేం చేస్తే నువ్వెందుకయ్యా? నువ్వెందుకు కూర్చున్నావు సీఎం కుర్చీలో? నువ్వు ఉన్నది చేయనీక దేనికోసం? వరదల్లో కూడా రాజకీయం చేస్తావా? ఇలా ఏది మాట్లాడినా అంతే. రైతు రుణమాఫీ కాలేదంటే Harish Rao గారు ఇంటింటికి పోయి కాగితాలు జమ చేసి మాకు ఇయ్యాలంటాడు. లేదా కేంద్రం బడ్జెట్ ఇస్తలేదంటే కేసీఆర్ గారు దీక్ష చేయాలంటాడు. వరదలు వచ్చినాయి సాయం చేయంటే బీఆర్ఎస్ వాళ్ళు చేయాలంటాడు. మరి అన్ని మేం చేస్తే నువ్వెందుకయ్యా? నువ్వెందుకు కూర్చున్నావు సీఎం కుర్చీలో? నువ్వు ఉన్నది చేయనీక.
రాష్ట్రంలో వచ్చింది ప్రకృతి విలయం కాదు, ప్రభుత్వం సృష్టించిన విలయం అని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపించారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ వద్ద దెబ్బతిన్న ప్రాంతాన్ని మాజీ మంత్రులు Harish Rao, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నేతలు పరిశీలించారు. అనంతరం పంట నష్టపోయిన రైతులను పరామర్శించారు. పెళ్లికి చావుకి తేడా తెరని పరిస్థితిలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి ఓదార్పు కోసం వచ్చారా లేదా సంబరాల కోసం వచ్చారా అర్థం కాలేదని ఆయన ఎద్దేవా చేశారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ కట్ట దెబ్బతినడానికి ప్రధానమైన కారణం ప్రభుత్వమే అని ఆయన ఆరోపించి సహాయక చర్యల్లోనూ పాలకులను పూర్తిగా విఫలమయ్యారని, ఖమ్మం ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చాకే మంత్రులు తేరుకున్నారని తెలిపారు.
కట్ట పైకెళ్ళ పొరుతుంది పొరుతున్నప్పుడు ఎస్ క్యాంప్ ఆపరేటింగ్ చేయాలి మేడం. ఎస్ క్యాంప్ ఆపరేటింగ్ చేస్తే ఇది ఫ్లోటింగ్ తగ్గుతుంది అని చెప్పేసి అంటే.